నమ్మించి మోసం చేసిన Jayakanth down down, Jayakanth down down. రాజీని పెళ్లి చేసుకోవాలి. Jayakanth down down, Jayakanth down down, Jayakanth down down.
రాజీ నేనెందుకు పెళ్లి చేసుకోవాలి?
ప్రేమించావు కనుక.
ఏంటి, నేను రాజీని ప్రేమించానా?
అవును, ప్రేమించావు.
నేను ప్రేమించడం నువ్వు చూసావా? నీ దగ్గర ఏమైనా ఆధారాలున్నాయా?
ఏ ఆడపిల్ల పరాయి మనిషిని పరిచయం లేకుండా ప్రేమించానని చెప్పదు.
<laughs> లాజిక్లు ఊహాగానాలు వద్దు. రేపు మీ ఇంటి ముందు నేను బైఠాయించి నువ్వు కూడా నన్ను ప్రేమించి కాదన్నావని నిరాహార దీక్ష చేస్తే?
అదెట్లా?
ఎస్, అదే అదే నేను అంటున్నాను.
నువ్వు నన్ను ప్రేమించలేదు, నా జీవితంతో ఆడుకోలేదు.
చూడు, ఇలాంటి నిరాహార దీక్షలు చేసి నన్ను బెదిరించలేరు. ఏం చేసుకుంటారో చేసుకోండి, పోండి.
వీడిలా లొంగే మనిషి కాదు. రాజీతో పాటు మనం కూడా నిరాహార దీక్ష చేద్దాం. కూర్చోండి. హలో, అది నేను రాజీతో పాటు నిరాహార దీక్షలో ఉన్నానండి.
మీనాక్షి ఎక్కడే?
ఈ రాత్రికి ఇక్కడే ఉందాం అనుకుంటున్నాను.
అక్కడే ఉండు, ఇంటికి రావద్దు.
అది కాదండి.
నోర్మయ్, మొగుణ్ణి చూసుకోలేని దానివి నీకెందుకే సంసారం? సంఘ సేవ చేసుకో, కొంపకు రావద్దు.
ఆ వచ్చేస్తున్నాను, కోప్పడకండి. రాజీ, ఏమనుకోకమ్మా, మా వారి కోపమొస్తే మంచి మనిషి కారు. రేపొస్తాను. ఈ పాటికి ఇంట్లో ఏం పగలు కొట్టారో ఏమో.
అన్నట్టు మా పాపకి జ్వరం వచ్చింది రాజీ, వెళ్ళొస్తాను.
ఏంటే ఆమరణ నిరాహార దీక్ష చేస్తావా? ఆకలితో చావు కోసం వెయిట్ చేయడం ఎందుకే? కొన్నాళ్ళు నా ఆకలి తీర్చావు, నీ కోరిక నే తీరుస్తా.
ఇప్పుడైనా నిజం చెప్పండి, నన్ను మనసారా ప్రేమించారని పెళ్లి చేసుకుంటానని చెప్పండి.
<laughs> నిన్ను ప్రేమించిన మాట నిజం, నిన్ను పెళ్లి చేసుకుంటానన్న మాట నిజం, ఇప్పుడు నిన్ను చంపాలనుకున్నది నిజమేనే. నిన్ను పెళ్లి చేసుకోవాలి. వాడి సంగతి చూడండి రా.
వద్దండి, వద్దు, ఆయన ఏం చేయొద్దండి, ఆయన వదిలేయండి. మీకు దండం పెడతాను, ప్లీజ్ అండి.
చూడు, నువ్వు ఆమెను చంపాలని చూశావు. నిన్ను కాపాడమని ఆమె నా కాళ్ళు పట్టుకుంది. జయకాంత్, నువ్వు ప్రేమించడం గొప్ప కాదు, నిన్ను ప్రేమించిన మనిషి దొరకడం అదృష్టం. కన్నతల్లి పెళ్ళీడు వరకే తోడుంటుంది. జీవితాంతం తోడుండాల్సింది, మన కోసం ప్రాణాలర్పించేది భార్యే. ఆ అదృష్టం అందరికీ ఉండదు. నీ తోటి పోలీస్ ఆఫీసర్గా, ఓ బ్రదర్గా ఈ సత్యాన్ని చెప్తున్నాను. ఈ నేరం ఎఫ్ఐఆర్లోకి ఎక్కితే ఇవాల్టితోనే నీ లైఫ్ క్లోజ్. నిన్ను మనసారా ప్రేమించిన రాజీని పెళ్లి చేసుకుని కొత్త జీవితాన్ని ఆనందంగా ఆరంభిస్తావా, లేక జైలుకెళ్తావా? నిర్ణయం నీదే.
మురళి, నన్ను క్షమించు, నేను తప్పు చేశాను. రాజీని నేను తప్పకుండా పెళ్లి చేసుకుంటాను.
జయకాంత్, ఓ మంచివాడు చెడ్డవాడుగా మారితే అలాగే జీవిస్తాడు. కానీ చేసిన తప్పును తెలుసుకుని మారిన మనిషి జీవితాంతం మనిషిగా మిగిలిపోతాడు. I wish you both happy married life. And good news, నువ్వు ఇదే స్టేషన్కి సిఐగా ట్రాన్స్ఫర్ అయ్యావు.
Thank you Murali.
Welcome.